BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజలు చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. డీఎస్పీ ఉపేంద్రబాబు. సిఐడి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలపై అవగాహన సదస్సు, వర్క్షాప్. ప్రజలు భారత రాజ్యాంగం రూపొందించిన చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలో కొండవీటి ప్రాంతం నందు గల వైష్ణవి జూనియర్ కళాశాల నందు Crime Investigation Department of C I D D S P Daivaprasad ఆధ్వర్యంలో సిఐడి సిఐలు శివప్రసాద్, దస్తగిరిల అధ్యక్షతన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై అవగాహన సదస్సు, వర్క్షాప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ ఉపేంద్రబాబుతో పాటు ఎమ్మిగనూరు urban police station C I Srinivasulu, Emmiganur rural police station C I Vikram Simha, Gonegandla police station C I Gangadhar, Emmiganur పట్టణ ఎస్ఐ డాక్టర్ నాయక్ పాల్గొన్నారు. ముందుగా డీఎస్పీ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులు అర్పించి జ్యోతి ప్రజ్వాలన చేసి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మనుషులందరూ ఒకటేనని, ఎస్సీ ఎస్టీల పట్ల వివక్షత, అణిచివేత, అంటరానితనం, అస్పృశ్యత చూపరాదన్నారు. ఎస్సీ ఎస్టీ హక్కులపైన, రాజ్యాంగం పైన ఇరవై ప్రశ్నలతో కూడిన పరీక్షల్లో ఆకాష్, నయాఫ్, సైఫుల్లా, ఆనంద్, సల్మా బాను తదితరులు విద్యార్థులు టాపర్గా నిలిచారు. వీరికి వైష్ణవ్ విద్యా సంస్థల చైర్మన్ గడిగే లింగప్ప, విష్ణు ప్రభువుల చేతుల మీదుగా భారత రాజ్యాంగ పుస్తకం, మెమంటోలను బహుకరంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా సహకరించిన కళాశాల యాజమాన్యం గడిగే లింగప్ప, సిఐడి అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, విద్యార్థులు, సామాజికవేత్తలు తదితరులు పాల్గొన్నారు.
జరిగి ఉండొచ్చు. అలా జరిగినప్పుడు ధైర్యంగా వాళ్ళు వచ్చి మాట్లాడడానికి అవకాశం లేకుండా ఎవరినో అప్రోచ్ కావడము, వాళ్ళు దాన్ని అక్కడ సప్రెస్ చేయడము, లేదా వాళ్ళు దాన్ని అనుకూలంగా మార్చుకొని వాళ్ళు స్వలాభపడడము, ఇటువంటివి చాలా జరుగుతుంది. అది మీ అందరికీ ఐడియా ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు కూడా. సో వాటిలో మనం ఓవర్కమ్ కావాలంటే ఖచ్చితంగా చెప్తున్నాను చూడండి, మీకు ఎవరి సపోర్టు అవసరం లేదు. ఇప్పుడున్న చట్ట ప్రకారము, ఇప్పుడున్న దీని ప్రకారము, ఆఫీసర్స్ ప్రకారము మీకు ఎవరికైనా సరే ఇటువంటి, అంటే ఎస్సీ ఎస్టీ సంబంధించి మాత్రమే కాదు, వేరే విషయాల్లో కూడా మీకు ఏదైనా చిన్న ఇబ్బంది కానీ జరిగింది అని అంటే దయచేసి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎంతవరకు కరెక్ట్ ఉందని చెప్పేసి నిజాన్ని బయటకు తీయడానికి కానీ, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడానికి కానీ మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఆ ఒక విషయాన్ని పబ్లిక్ ఎవరైతే ఉన్నారో అంటే లో
నేటి బాలలు రేపటి పౌరులు. ఆల్రెడీ మీరు ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ దాటిన వాళ్ళు కాబట్టి మీరంతా పౌరుల కిందే రాజ్యాంగం క్లియర్గా రాసి వేసేసింది. సో మీరు కూడా ఇలాంటి పదవుల్లోకి మంచి ఎయిమ్స్ పెట్టుకొని రావాలని ఆశిస్తున్నాను. తర్వాత ఈరోజు ప్రోగ్రాం ఏపీ సిఐడి డిపార్ట్మెంట్ తరఫు నుంచి వన్ డే ఎస్సీ యాక్ట్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ గవర్నమెంటే చేస్తా ఉంది. అంటే సాహిత్యాలు ఫోర్స్ఫుల్లీ చేయకూడని పనులు చేయించే మనకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ తయారు చేసినారు. దాని తీవ్రత దాని తీవ్రత ఎలా ఉంటుందంటే, ఒక్కసారి ఎస్సీ సంబంధించి కేసు రిజిస్టర్ అయ్యిందంటే బెయిల్ బెయిల్ కూడా రాదు, తొందరలో బెయిల్ కూడా రాదు. సో అంత తీవ్రంగా ఉంటుంది. అలా అలా ఉండాలని కాదు, మనం చిన్నప్పుడే చదువుకునే ఏజ్లోనే వాటి గురించి అవేర్నెస్ ఉండి మనము ఎస్సీ అని ఎస్టీ అని వాళ్ళని చిన్న చూపు చూడకుండా మనతోటి విద్యార్థులతో మనతోటి మిత్రులతో కలిసిమెలిసి ఉంటే ఇవన్నీ ఏం ఏమి అసమానతలు రావనేది నా ఉద్దేశం. కుల వ్యవస్థ మన భారత
ఈ నవ సమాజము, ఈ సమ సమాజాన్ని చూస్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటారు. జై హింద్.
ఈ అంటరానితనమే ఉండేది యాక్చువల్గా భారతదేశం ఇప్పుడు పంతొమ్మిది వందల మన భారతదేశ రాజ్యాంగంలో పదిహేడవ ఆర్టికల్ ప్రకారం అంటరానితనం నిషేధించబడి నిషేధించారు. తర్వాత దానికి ఒక చట్టం తీసుకొచ్చారు, అస్పృశ్యత నివారణ చట్టం అని. అది కూడా సక్సెస్ కాకుంటే, అంటే పనిష్మెంట్ తక్కువను అవేర్నెస్ ప్రోగ్రాం తక్కువ అని చెప్పి మళ్ళా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక చట్టం తీసుకొచ్చారు, ఎస్సీ ఎస్టీ అంటరాని నిరోధక చట్టం అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో ఏదే కానీ దయచేసి బాగా వినండి, వాళ్ళ ఇంట్ల దగ్గర కానీ ఉద్దేశపూర్వకంగా వారి యొక్క జీవన విధానానికి భంగం కలిగించిందంటే చట్టం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎస్ఎస్ఓ, ఎఫ్ఆర్ చేస్తే డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అది ఆరు నెలల నుంచి పైబడి ఉంటుంది. ఇంకా ఏదైనా కానీ ఇంకా ఐదేళ్ళు కావచ్చు, మీరు చేసే యాక్టివిటీస్ ఏదైనా కానీ వాళ్ళ పట్ల ఏదైనా అమానుషంగా ప్రవర్తిస్తే, మహిళల పట్ల కానీ పిల్లల పట్ల కానీ సమాజంలో పట్ల, మనుషులంతా ఒకటే. మరి ఎందుకు అది మన భారతదేశంలో అట్టుంది. దాదాపు అప్పటికి ఇప్పటికి నేను అప్పుడు చూసిన సమాజానికి ఇప్పటికి దాదాపు నైంటీ పర్సెంట్ అయితే చేంజ్ అయితే ఉంది, చేంజ్ అయితే ఉంది. ముఖ్యంగా పల్లెటూరులో ఇంతకుముందు చెప్పినట్లు వాళ్ళు దాంట్లో అట్లే సహజం చేసింటారు, మంచో చెడో సప్రెస్ అయ్యి. మీరు ఊర్లలో ఏదైనా కానీ ఇప్పుడు మీరే భవిష్యత్ భారత, నేటి బాలలే రేపు భావి భారత పౌరులు.
వాళ్ళకి ఏదైనా కానీ సహాయపడాలా. మీరు మీరు చదువుకొని మీరు మొత్తం కాదు, ఏదో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు తెలియజేయాలా చట్టాల గురించి. వాళ్ళ ఇట్లా కఠినంగా ఉంటే వాళ్ళ పట్ల అమానుషంగా ప్రవర్తించకూడదు అని తెలియజేయాలా. ఏమంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కదా, పాటిస్తారు కదా. ఏమ్మా అబ్బాయిలు విన్నారు కదా, మీరొక్కరు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఊరు, మీ ఊరు వీళ్ళ వాళ్ళ మీ ఊర్లో మొత్తానికి తెలియజేయాలా. గౌరవ.